ప్రియ గ్రామస్తులందరికీ కూడా ప్రభు నామంలో శుభాభివందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. వ్యర్థమే సోదరా, యేసు లేని బ్రతుకు నీకు వ్యర్థమే, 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 వ్యర్థమే సోదరి, యేసు లేని రోజంతా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే సోదరా, యేసు లేని బ్రతుకు నీకు వ్యర్థమే, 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 వ్యర్థమే సోదరి, యేసు లేని రోజంతా వ్యర్థమే. మనులు మాన్యాలు ఎన్ని నీకు ఉన్నా, తరగని ధనరాశులు నీ ఇంట ఉన్నా, మనులు మాన్యాలు ఎన్ని నీకు ఉన్నా, తరగని ధనరాశులు నీ ఇంట ఉన్నా, బంధు బలగాలు అమితముగా నీకున్నా, బంధు బలగాలు అమితముగా నీకున్నా, పాపాలను క్షమించే యేసయ్యా లేకున్నా, వ్యర్థమే వ్యర్థమే సోదరా, యేసు లేని బ్రతుకు నీకు వ్యర్థమే, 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 వ్యర్థమే సోదరి, యేసు లేని రోజంతా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే సోదరా, యేసు లేని బ్రతుకు నీకు వ్యర్థమే, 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 వ్యర్థమే సోదరి, యేసు లేని రోజంతా వ్యర్థమే. సృష్టిని పరికించే జ్ఞానము నీకెంతున్నా, సృష్టిని పూజించే అనుభవమే నీకున్నా, సృష్టిని పరికించే జ్ఞానము నీకెంతున్నా, సృష్టిని పూజించే అనుభవమే నీకున్నా, చిత్ర చిత్ర పనులు చేసి చరిత్రకే ఎక్కుతున్నా, చిత్ర చిత్ర పనులు చేసి చరిత్రకే ఎక్కుతున్నా, ఈ సృష్టికి మూలమైన యేసయ్యా లేకున్నా, వ్యర్థమే వ్యర్థమే సోదరా, యేసు లేని బ్రతుకు నీకు వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే సోదరి, యేసు లేని రోజంతా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే సోదరా, యేసు లేని బ్రతుకు నీకు వ్యర్థమే, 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 వ్యర్థమే సోదరి, యేసు లేని రోజంతా వ్యర్థమే.
హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ ప్రకాశ్రావుపాలెం గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి.
దేవుడు ప్రేమించి ఈ ప్రాంతాన్ని, ఇక్కడున్న ప్రజలందరినీ కూడా దేవుడు ప్రేమించి మమ్మల్ని అందరినీ కూడా ఆయన ప్రేమను ఈ యొక్క ప్రాంతంలో ప్రకటించవలసిందిగా మరి మమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రాంతానికి నడిపించడం జరిగిందని మేము నమ్ముచున్నాము. ఈ మైక్ ద్వారా వింటున్న వారందరూ కూడా మేము చెప్పుచున్న మాటలన్నీ కూడా శ్రద్ధగా వినాలని మేము కోరుకుంటున్నామండి. అవును, నిజమే, ఈ లోకంలో మనం జీవిస్తున్నాము, రోజు ఎవరికి వారు సంపాదించుకుంటున్నాం, తింటాం తింటున్నాం, రోజులు గడిచిపోతున్నాయి. ఎవరికి వారు ఈ తరాలకి తరాలకి సరిపడా సంపాదించుకోవాలని లోకంలో ఎంతోమంది ప్రతిరోజు కూడా మరి కుటుంబానికి కూడా సమయం ఇవ్వకుండా కష్టపడేవారు కూడా అనేక మంది ఉన్నారండి. బైబిల్ గ్రంథంలో చెప్పబడుతుందండి, వ్యర్థమే వ్యర్థమే సమస్తము వ్యర్థమే అని. నిజమే కదండి. మనం ఉదయం మొదలుకొని రాత్రంతా కూడా మరి రాత్రి అయ్యే వరకు కూడా మనందరం కూడా ప్రయాసపడినప్పటికీ చాలామంది జీవితాల్లో కావలసిన ధనమంతా ఉంటుందండి, కానీ సంతోషం అనేది ఉండదు. ఎందుకు జీవిస్తున్నాం అనేది మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇంత సంపాదించుకుంటున్నాం కదా, మనం ఏంటి ఎందుకు సంతోషం ఉండడం లేదని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారండి. అదేవిధంగా మరి బైబిల్ గ్రంథంలో కూడా ఒక ఒక అధికారి ఉన్నారండి. ఆ అధికారి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ప్రాంతంలో మరి సంచరిస్తూ ఉండగా ఆ అధికారి మరి ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు అయిన ఒక అధికారి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవం సంపాదించుకున్నట్టుకు నేనేం చేయవలనని అడుగుతారండి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు, నీవు మరి వ్యభిచరింపవద్దు, మరి పాపాలు చేయవద్దని, నరహత్య చేయవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దని ఆయన చెప్పడం జరుగుతుందండి. అయితే ఆ అధికారి అయిన ధనవంతుడు ఏం చెప్తాడంటే, నేను బాల్యం నుంచి కూడా ఇవన్నీ చేయించునే ఉన్నాను, నేను చాలా పరిశుద్ధంగా ఉన్నాను, నేను చాలా నీతిమంతుడని అని చెప్తాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారంటే, ఇవన్నీ కూడా నువ్వు చేసినప్పటికీ కూడా నీకు ఒకటి కొదువుగా ఉంది, ఏంటంటే అది నీ యొక్క సమస్తమైన ధనమును ఐశ్వర్యమును విడిచి నన్ను వెంబడించమని చెప్తారని. అప్పుడు ఆ యవనస్తుడైన అధికారి మొహం చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోతారు. అయితే తనకి అన్నీ కూడా ఉన్నప్పటికీ బాల్యం నుంచి కూడా అన్నీ కూడా సమస్తము కూడా ఆయనకి ఐశ్వర్యము, ధనము, బలము అన్నీ ఉన్నప్పటికీ మరి చిన్నప్పటి నుంచి కూడా అన్ని మంచి కార్యములే చేస్తున్నప్పటికీ ఏ పాపము లేకుండా ఉన్నప్పటికీ కూడా ఆయనకున్న ధనం ఒకటి విడిచిపెట్టి రమ్మంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రావడానికి ఆయనకి ఇష్టం కాలేదండి. ఎందుకంటే ఈ లోకంలో ధనం విడిచిపెట్టేస్తే ఎలాగా, ఐశ్వర్యం లేకపోతే ఎలాగా, ఈ లోకంలో డబ్బు లేకపోతే ఎలా జీవిస్తామని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వస్తే దేవుడు తన సొంత కుమారుణ్ణే మనందరి కోసం మరి అర్పించారని. అయితే బైబిల్ గ్రంథంలో కూడా రాయబడి ఉంది కదండి, మన అందరి కోసం ఆయన అద్వితీయ కుమారుణ్ణే మనందరి కోసం ఆయన అర్పించగా మరి సమస్తం ఈ లోకంలో ఉన్న సమస్తమును మనకు దయచేయడానికి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. దేవుని దగ్గరకు వస్తే సమస్తమును దయచేస్తారు. అయితే ఈ లోకాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ లోకంలో ఉన్న వాటిని మనం విడిచిపెట్టి ఆయన వెంబడించినప్పుడే మనము దేవుని యొక్క నిత్య జీవాన్ని మనం పొందుకోగలుగుతామండి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనం దేవుడు లేకపోతే జీవితం అనేది శూన్యం. అయితే అదే విధముగా బైబిల్ గ్రంథంలో ఇంకొక అధికారి కూడా ఉన్నాడండి. ఐథియోపియాల రాణి అయినా మరి కందాకి క్రింద ఒక నపుంసకుడు అని ఆయన ఒక ఆర్థిక శాఖ మంత్రి, ఆ యొక్క ఖజానా అంతటి మీద అధికారి అండి. అంటే ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. ఆయనకి ఉన్న సమస్తం ధనము ఉన్నప్పటికీ కూడా మరి ఆయన కూడా దేవాలయానికి వెళ్తూ బైబిల్ గ్రంథం చదువుతూ ఉన్నారండి. అయితే ఆయనకి అందులో ఉన్న విషయాలు చదువుతున్నప్పుడు అర్థం కాలేదు. అర్థం కాలేనప్పుడు దేవుడు ఫిలిప్పు గారిని పంపించి ఆయనకి అర్థమయ్యే విధంగా చెప్పినప్పుడు ఫిలిప్పు గారు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన జన్మించి మనందరి పాపముల కొరకు మరి మరణించి సిలువలో బలి అయ్యారని, తిరిగి మూడవ రోజున తిరిగి లేచారని అన్న విషయాలను మరి నపుంసకుడైన అధికారికి, ఆ ధనాగారం అంతటి మీద అధికారి అయిన అతనికి వివరించి చెప్పినప్పుడు, నిజమే కదా, నా కోసము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు, నేను చేసిన పాపముల నిమిత్తం ఆయన మరణించారు, కాబట్టి నేను ఆయన తెలుసుకోవాలి. నాకు ఎంత ధనం ఉంటే నాకు అవసరం ఏమున్నది, నేను ఎంత అధికారంలో ఉన్నప్పటికీ యేసు లేకపోతే నా జీవితం శూన్యమని ఆయన తెలుసుకొని వెంటనే అక్కడ వెళుతుండగా మార్గ మధ్యంలో నీళ్లు కనిపించినప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభువారు నా పాపముల నిమిత్తం మరణించారని నేను నమ్ముచున్నాను, మరి నాకు బాప్తిసం ఇవ్వడానికి మీకు ఏమైనా అభ్యంతరం అని అడిగినప్పుడు మరి ఫిలిప్పు గారు వెంటనే ఆయనకి బాప్తిసం ఇవ్వడం జరుగుతుందండి. ఆయనకి అర్థం కాలేదండి. కాబట్టి ఫిలిప్పు గారు వివరించి చెప్పారు. అదేవిధంగా ఈనాడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను గురించి కూడా చాలా మందికి తెలియడం లేదు. కాబట్టి ఆయన ప్రేమను మరి మీ అందరికీ తెలియచేయాలని, మీరందరూ కూడా ఆయన ప్రేమను తెలుసుకోవాలని, మనందరి పాపముల నిమిత్తం ఆయన ఈ యొక్క లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో బలి బలి అయ్యారని మరి మీ అందరూ కూడా తెలుసుకోవాలని మేము నమ్ముచున్నామండి. మేము కోరుకుంటున్నాము. దేవుడు ఆశిస్తున్నాడు. మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రకాశరావుపాలెం గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన యొక్క ప్రేమను తెలుసుకోవాలని, మీరందరూ కూడా ఆయన వద్దకు రావాలని ఆయన ఆశిస్తున్నారు. ఆ యొక్క కృప ఈ యొక్క గ్రామం అంతటికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుల పరలోకముందున్న మా తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు తండ్రి. మరి విన్న మాటలు బట్టి తండ్రి, ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా మరి వ్యర్థమే అంటున్నావు తండ్రి. అవును తండ్రి, ఈ లోకంలో ఉండగా నీ యొక్క మాటలు విని నీ ప్రకారంగా ఆ ప్రకారంగా జీవించే కృప మా అందరికి దయచేయండి తండ్రి. ఈ గ్రామంలో మరి ఎవరైతే ఈ మైక్ శబ్దం ద్వారా విన్నారో ప్రతి ఒక్కరు కూడా నిన్ను విశ్వసించి నిన్ను అంగీకరించే బాధ్యత మాకు దయచేస్తారని, ఈ గ్రామాన్ని మరి ఏ విధమైన ఇబ్బందులు ఇరుకులు లేకుండా ఆశీర్వదించుతారని, సహాయం చేస్తారని విన్న మాటలు బట్టి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఈ ప్రార్థన ప్రభు యేసు క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.